మీటింగ్కి వచ్చినాము. మీటింగ్ కాడికి వచ్చినప్పుడు క్రమశిక్షణ సంఘం పిలిచి జిల్లాలో ఉన్న పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు అంతే తప్ప వేరే ఏం లేదు ఇందులో. నన్ను క్రమశిక్షణ దానికి మోడు ఏదో కంప్లైంట్ చేసినానో దానికి పిలిచింది కాదు. నన్ను పిలిచి ఏం జరుగుతుంది జిల్లాలో పరిస్థితిని అడిగింది.
అంటే వాస్తవానికి ఆ వార్తలు వస్తున్నాయి, అట్లనే ఉందా వాస్తవ పరిస్థితి జిల్లాలో?
ఏమీ లేదండి, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండేవి. వాటిని గిచ్చి కప్పుల బుడగ లాంటిది అది. దాని గురించి ఇంత పెద్దగా ఇది ఆలోచించవలసిన అవసరం లేదు, తలకాయలు బల కొట్టుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు కదా.
సో బీసీ కార్డుతోనే ముందుకెళ్తా అని చెప్తున్నారు.
ఏ అదే
బీసీ కార్డుతోనే ఉంటా నేను, బీసీతోనే రాజకీయం చేస్తా.
ఇప్పుడు చూడండి, మేము మీడియాల ముందు మాట్లాడవద్దు, మేము ఎక్కడ కూడా రావద్దు. వాస్తవానికి క్రమశిక్షణ సంఘం పరిధిలో ఉన్నప్పుడు మాట్లాడకూడదు. ఎవ్వరు కానీ ఎంత తోడైనా పార్టీ అధిష్టానం కింద స్ట్రైట్గా ఉండవలసిందే, దాని గురించి ఎవరు పోవద్దు. మీటింగ్కి వచ్చినాము. మీటింగ్ కాడికి వచ్చినప్పుడు క్రమశిక్షణ సంఘం పిలిచి జిల్లాలో ఉన్న పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు అంతే తప్ప వేరే ఏం లేదు ఇందులో. నన్ను క్రమశిక్షణ దానికి మోడు ఏదో కంప్లైంట్ చేసినానో దానికి పిలిచింది కాదు. నన్ను పిలిచి ఏం జరుగుతుంది జిల్లాలో పరిస్థితిని అడిగింది.
అంటే వాస్తవానికి ఆ వార్తలు వస్తున్నాయి, అట్లనే ఉందా వాస్తవ పరిస్థితి జిల్లాలో?
ఏమీ లేదండి, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండేవి. వాటిని గిచ్చి కప్పుల బుడగ లాంటిది అది. దాని గురించి ఇంత పెద్దగా ఇది ఆలోచించవలసిన అవసరం లేదు, తలకాయలు బల కొట్టుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు కదా.
సో బీసీ కార్డుతోనే ముందుకెళ్తా అని చెప్తున్నారు.
ఏ అదే
బీసీ కార్డుతోనే ఉంటా నేను, బీసీతోనే రాజకీయం చేస్తా.
ఇప్పుడు చూడండి, మేము మీడియాల ముందు మాట్లాడవద్దు, మేము ఎక్కడ కూడా రావద్దు. వాస్తవానికి క్రమశిక్షణ సంఘం పరిధిలో ఉన్నప్పుడు మాట్లాడకూడదు. ఎవ్వరు కానీ ఎంత తోడైనా పార్టీ అధిష్టానం కింద స్ట్రైట్గా ఉండవలసిందే, దాని గురించి ఎవరు పోవద్దు.